ఉపాధ్యాయులు గౌరవనీయులు శ్రీ జి కోటేశ్వరరావు సార్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా మీ అందరి కరతల ధ్వనులతో ఆహ్వానిస్తున్నాం. Sir, please welcome sir. మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి గౌరవ శ్రీ ఉమాశంకర్ సార్ గారు, ఆంగ్ల ఉపాధ్యాయుల్ని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సూత్రధారులైనటువంటి గౌరవ శ్రీ బైరపి రవి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గౌరవ శ్రీమతి విజయకుమారి మేడం గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తాం, తెలుగు టీచర్ గారిని. గౌరవ శ్రీ మాండ్యా సార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రెండు చక్రాలు ఉంటేనే బండి సవ్యంగా పరిగెడుతుంది. శ్రీమతి అరుణ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. వనజాక్షి మేడం గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. తదుపరి కార్యక్రమాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తూ, thank you, thank you, thank you one and all.
తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొదట పూజతోటి ప్రారంభిస్తాం. ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచు. సుమా కిరణ్ సార్ గారు, బయాలజీ అసిస్టెంట్, ప్రార్థన గీతం పాడతారు.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. భాషిణీం సుఖదాం వరదాం మాతరం, వందే.
మాతరం.
భాష, మనం భాష అనేది మన తల్లి, మనం పుట్టినప్పుడు తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి మనం గ్రాస్పింగ్ చేసుకుంటాం. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు కలిసి ఉన్నప్పుడు ఉండేటటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ, రాయలసీమ, కోస్తా. తెలంగాణలో ఒక రకమైనటువంటి యాస ఉంటుంది.
ఈ తెలుగు భాషా దినోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న మన పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, సహచర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ తెలుగు దినోత్సవ శుభాకాంక్షలు. భాష ఒక్కటే మనిషిని సృష్టిలోని మిగతా అన్నింటి నుండి ప్రత్యేకంగా తయారు చేసింది. భాష ఆలోచనకి మూలం. భాష లేదంటే మనం ఆలోచించలేము. అందువల్లే సృష్టిలో ఉండే ఇతర జంతువులకి మనుషులకి ప్రత్యేకమైన తేడా ఉంది. ద్రావిడ భాషా కుటుంబానికి చెందింది. ద్రావిడ భాషా కుటుంబానికి తమిళం, కన్నడ, మలయాళంతో పాటు తెలుగు భాష కూడా ఒకటిగా అవతరించింది. కాకపోతే తెలుగు ఇండో యూరోపియన్ భాషల నుంచి వచ్చిన సంస్కృతానికి పూర్తిగా సపోర్టివ్గా ఉంటుంది. అంటే అవతరించిందేమో ద్రవిడ భాషల నుంచి, పెరిగిందేమో సంస్కృతంలో. కాబట్టి తెలుగు భాష యొక్క భాష కానీ లేదా వ్యాకరణం, ఇతర అంశాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి ఇతర భాషల కన్నా. అందుకే దీన్ని ఇంకా ఏ ఇతర భాషల్లో లేని గొప్ప సౌందర్యం తెలుగు భాషలోనే ఉంది. మొదట ఉన్న భాష ఇప్పుడు 10వ శతాబ్దం, 11వ శతాబ్దం నందచోళుడు నన్నయ్య కాలంలో వచ్చిన తెలుగు భాష చాలా వరకు సంస్కృత భూయిష్టం, సంస్కృతమే ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత తర్వాత గ్రాంధిక భాషని వ్యావహారిక భాష
ఏమిరా తాళి బొట్టు కట్టేస్తున్నా అప్పుడే?
కూడా ఆయనే పితామహుడు.
తాళి.
తెలుగులో.
ఎవర్రా ఈమె? కాదు. అబ్బా, ఏమిరా అది చీర కట్టడము? ఆ చీర కట్టడం చూడండి ఆడ. అబ్బే.
చిన్నతనంలో నేర్చుకున్న పద్యం. ఓయమ్మ నీ కుమారుడు, ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్ళను పాల పెరుగు మననీడమ్మ, మా ఇంట్లో పాలు పెరుగు ఎత్తి పెట్టడమ్మా. పోయడం ఎక్కడికైనను మాయన్నల సురములాన మంజులవాణి. యశోదాతో వచ్చి యశోదాదేవితో గోపికలు మంచిది అని చెప్పేటప్పుడు పక్కన వాళ్ళ అమ్మ చెడ్డది అని చెప్పాలనా? ఆ? అవసరం లేదు. మనం మన అమ్మ గురించి మాత్రమే మాట్లాడదాం. మా అమ్మ గొప్పది, అంతవరకే ఆపాలి. ఒక భాష మీద ఉండే ప్రేమతో రెండో భాషని తగ్గించి మాట్లాడడం లేదా దాన్ని ద్వేషించడం సరైన విషయం కాదు. కొంతమంది మాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.
విద్యార్థులకు క్రీడాశీస్సులు. సో నేనైతే మా ప్రోగ్రాం మధ్యాహ్నం నుంచి ఉంటుంది అనుకున్నాను, స్టేజ్ మీదకి పిలవరు అనుకున్నాను. అయినా కానీ పిలిచే కొందికి తెలుగు భాష గురించి ఒక రెండు మాటలు మాట్లాడాలా. స్పోర్ట్స్ గురించి కాబట్టి మళ్ళీ మనం మధ్యాహ్నం పైన చూద్దాము. సో మన తెలుగు భాష గురించి మాట్లాడడము గొప్పతనం. ఎందుకంటే ఏ భాషలో లేనటువంటి గొప్పతనం ఏంటంటే అవధానం అనేది ఏ భాషలో చేయలేరు, తెలుగులోనే చేయగలుగుతారు. అందుకే ఆ తెలుగుకి అంత గొప్పతనం ఉంది కాబట్టే ఇందాక చెప్పినట్టుగా దేశ భాషలు తెలుగు లెస్స అనేది ఆ నానుడి వచ్చింది. మిగతా భాషల వాళ్ళు కూడా ట్రై చేశారు కానీ వాళ్ళ వల్ల కాలేకపోయారు. కొద్దిగా కన్నడం వాళ్ళు కొద్దిగా ట్రై చేశారు, దగ్గరికి వచ్చారు. కానీ తెలుగులో చేసినటువంటి విధంగా అవధానం అనే క్రియని ఎక్కడా చేయలేరు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన తెలుగులో చూసినారంటే మన యొక్క లైఫ్ స్టైల్తో ముడిపడి ఉంటుంది. మనకు పుట్టినప్పుడే మన చెవిలో పంచాక్షరి మంత్రం చెప్తారు. ఏ వినాలా? పంచాక్షరి మంత్రం చెవిలో చెప్పి పుట్టినప్పుడు పిల్లవాడికి వినిపిస్తారు. తర్వాత ఏం చేస్తారు, స్కూల్కి వెళ్ళినప్పుడు అ, ఆ, ఇ, ఈ దుద్దిస్తారు. ఆ అంటే ఏమి? అమ్మ, అమ్మకి విలువ ఇవ్వాలి జీవితాంతం, అదేదో ఒక రోజుతో రెండు రోజులతో పోయేది కాదు. అలాగే ఆ అంటే ఆవు అని. ఆవు ఎందుకంటే మన బ్రాహ్మణులు యజ్ఞం చేయాలంటే ఖచ్చితంగా ఆ వెన్న కానీ నెయ్యి కానీ పెరుగు కానీ అది కావాలంటే ఖచ్చితంగా ఆవు అంటే గోవును సంరక్షించాల్సిందే. నువ్వు యజ్ఞం చేస్తేనే వర్షం పడుతుంది, ఆ వర్షం పడితేనే నీకు పాడి పంటలు వస్తాయి. సో అది కూడా చూడు ఎంత ఇంటర్లింక్ చూడు, అక్షరాలతో పాటు ఈ అంటే నువ్వు ఎప్పటికైనా ఒక ఇంటి వాడి కావాల్సిందే, అంటే ఒక ఇల్లు నిర్మించుకోవాలి. సో అలా జీవితం సాగిస్తున్నప్పుడు ఈ అంటే ఈశ్వరుడు, అంటే నిరంతరము దైవాన్ని స్మరిస్తూ ఉండాలా అని చూడండి. ఆ ట్రెడిషన్లోనే ఉంది మన ఇంకా ప్రతి అక్షరానికి ఉంది మనం చూస్తే. అలాగే మన తెలుగులో నెగిటివిటీ అనేది ఉండదు.
తెలుగులో ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే, బియ్యం నిండుకున్నాయి అంటారు. అంటే దాని అర్థం ఏమని?
అయిపోయినాయని.
అయిపోయినాయి అంటే అయిపోయినాయి అనే పదాన్ని వాడరు, నెగిటివ్ పదాలే ఉండవు. దీపం కొండెక్కింది అంటారు. చాలా వరకు మన తెలుగు లాంగ్వేజ్లో పాజిటివ్ అనేది చాలా ఉంటుంది. దాన్ని నేర్చుకున్నామంటే మనలో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి వస్తాయి. సో తెలుగు భాష గొప్పతనాన్ని ఈ విధంగా స్మరించుకునే అవకాశం ఇచ్చినందుకు వేదిక మీద పెద్దలకి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, ఆసీనులైన విద్యార్థులకి, విద్యార్థినులకి అందరికీ తెలుగు దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు జరుపుకునే ఉత్సవం యొక్క ప్రాముఖ్యత ఏమంటే, గిడుగు రామ్మూర్తి గారి జన్మదినాన్ని మనము తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. కానీ ఉద్యమాలు చేయకుండా ఉంటే మనమంతా గ్రాంధిక భాషలో, కఠినమైన భాషలో చదవాల్సి వచ్చిండేది. ఈజీగా అర్థమయ్యే రీతిలో ఉండేటివి. ఇదంతా కూడా ఎవరి ఫలితం వల్ల వచ్చింది, ఎవరి కృషి వల్ల వచ్చిందిరా? గిడుగు రామమూర్తి. అతని
సభా సరస్వతికి వందనం. ఈనాడు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. తెలుగు మాతృభాషా దినోత్సవాన్ని మనము జరుపుకుంటున్నాం. పంచెకట్టుటలో ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూరకై గుటకలేసెడివాడు ఎవ్వరయ్యా, ఇంకెవ్వరయ్యా తెలుగువాడు. పాలమీగడ కన్న పంచదార కన్నా తీయనైన భాష తెలుగు భాష. పనస తొనల కన్న పాయసాన్నము కన్నా తీయనైన భాష తెలుగు భాష. జుంటె తేనెల కన్నా జున్ను మీగడ కన్నా తీయనైన భాష తెలుగు భాష. తీయ మామిడి కన్నా, తీయ మామిడి కన్నా, తీపులన్నిటి కన్నా తీయనైన భాష తెలుగు భాష. ఈ తెలుగు భాష గురించి ఒక చివరిగా ఇంకొక పద్యం.
దక్షిణ భారతదేశంలో సువిశాలమైనటువంటి సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నటువంటి విజయనగర సామ్రాజ్యంలోని గొప్ప చక్రవర్తుల్లో కృష్ణదేవరాయలు ఒక మాట, పద్యం చెప్తారు. తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండా, ఎల్ల నృపులు గొలువ నిరుగవే బాసాడి, ఎల్ల నృపులు గొలువ నిరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. కృష్ణదేవరాయలు గారు మన మాతృభాష యొక్క గొప్పతనాన్ని దేశ భాషలందు తెలుగు లెస్స అంటూ చెప్తాడనమాట. మరి ఈరోజు మనకు మాట్లాడినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారు కానీ, మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులంతా కూడా ఒక గొప్ప మహోన్నత వ్యక్తి గురించి చెప్పుకుంటున్నాం. ఎవరయ్యా ఆయన? గట్టిగా చెప్పాలా? గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి గురించి మనం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది? ఆదికవి నన్నయ్య నుండి నేటి వరకు ఎందరో మహానుభావులు, గొప్ప గొప్ప కవులు ఉంటే ఈయన గురించి ఎందుకు చెప్పుకోవాలి అని అంటే, నాన్న, మాతృభాష అంటే తల్లి భాష. ఈ తల్లి భాష ఎలా వస్తుంది అంటే, శిశువు పుట్టిన వెంటనే తల్లి తన చనుపాలు ఇస్తూ బిడ్డకి చెప్తుంది, ఓ హై అంటుంది. ఏమంటుంది? హై అంటుంది. అక్కడే మనకు తెలుగు అంటే మాతృభాషని తల్లి పరిచయం చేస్తుంది. నాయనా, ఓ హాయి అంటే ఓ అంటే ఏమని? ఏమీ లేదురా భాషలో, నువ్వు నిదానంగా నేర్చుకోవచ్చు అంటూ తల్లి ఉగ్గు పాలతో మనకు నూరు పోస్తుంది మనకు మాతృభాషని. అందుకే తల్లి ఒడి మనకు ఒక అమ్మ ఒడి. అమ్మ ఒడి ఏంటంటే చదువుల గుడి అది. ఆ అమ్మ ఒడిలో మనము, అందుకే అంటాం మనం అమ్మ మొదటి దైవం అని. అటువంటి మాతృభాష, మాతృభాష ఎంత గొప్పదయ్యా అంటే, మనము దారిలో వెళ్తున్నప్పుడు ఏ చిన్న దెబ్బ తగిలినా మన మాతృభాషలోనే మనం స్పందిస్తాం. ఇప్పుడు అందరూ చెప్తున్నారు, ఇక్కడ ఉన్న పెద్దలంతా కూడా గ్రాంధికము, గ్రాంధికము అని. గ్రాంధికం భాష ఎప్పుడన్నా విన్నారా? విన్నారా లేదా?
ఆచార్యదేవ, ఏమంటివి, ఏమంటివి? జాతి నెపమున సూత సుతునకు నిలువ అర్హత లేదందువా? <laughs> ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు, ఇది కుల పరీక్ష ఎందువా? <laughs> నీ తండ్రి భరద్వాజుని జననం ఎట్టిది? అట్టి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? <laughs> ఏమన్నా? ఇది గ్రాంధికం, ఇది గ్రాంధికం. ఇంకొకటి ఉంది, అది ఏమంటే కావ్య భాష. కావ్య భాష అంటే పద్యాలు. ఈ పద్యాలు కానీ గ్రాంధికం కానీ మనం అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు పండితుడైతేనే. ఏ భాషలో ఉన్నా, ఇంగ్లీష్లో "Where are you" అని అన్నాడు అనుకో, దాని అర్థం ఏంటి? ఎక్కడున్నావు. "What are you doing" అంటే చేస్తున్నావు. మరి ఆచార్య దేవా, ఏమంటివి, ఏమంటివి? జాతి నెపమున సూత సుతునకు నిలువ అర్హత లేదందువా అంటే మనకు అర్థం కావడం లే. ఆయన మాట్లాడేది ఏం భాషరా అని మనం మనం అనుకుంటున్నాం. అంటే ఏంటి ఇక్కడ? మాట్లాడేటువంటి భాషకు రాసే భాషకు వ్యత్యాసం ఉంది. మన భాషలో ప్రధానోపాధ్యాయులు చెప్పినట్టు మాండలికాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నప్పుడు, "ఏరా, మీ నాన్న ఉన్నాడా?" "ఇప్పుడే పూడ్చినాడు సార్" అని అంటాడు. ఏమన్నాడు? "ఇప్పుడే పూడ్చినాడు సార్" అని. ఎవరన్నా పక్కన అంటే, "అయ్యో, ఇంతవరకు బాగున్నాడు కదా ఆయన, అప్పుడే పూడ్చినాడా, అయ్యో" అని అంటాం. అంటే మన యొక్క చిత్తూరు లాంగ్వేజ్లో పూడ్చినాడు అనేది. ఇది తెలంగాణలో "ఏరా బాయ్, ఏ జరా ఉరుకు, ఉరుకు" అని అంటాం. అంటే ఏమని? ఒరే పరిగెత్తురా అంటాం. మనం ఉరుకు అంటే అలా దిక్కులు చూస్తాం. అంటే భాషలో మాండలికాలు ఉంటాయి, ప్రాంత ప్రాంతానికి మారిపోతుంటాయి. ఇక్కడ మన RKSR ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అనేక మాండలికాలు ఉన్నాయి. గురువు పెద్దలు ప్రధానోపాధ్యాయులు చెప్పినట్టు ఈ కర్నూలు భాష మాట్లాడతారు. "ఏం బి లెక్కిచ్చా" అంటాడు వాడు. ఏమంటాడు? "లెక్కిచ్చా" అంటాడు. ఏంద్రా, ఏమన్నాడు రావడం అంటే, లెక్క అంటే డబ్బులు. మనకేమన్నా డబ్బు లేదా ఎరా దుడ్డు ఉండదా నీ దగ్గర అంటాం. దుడ్డు కూడా అంటాం మనం. అంటే ఏమని ప్రాంత ప్రాంతానికి మారిపోతూ ఉంటుంది. తెలుగు భాషలో అనేక క్రియలు ఉన్నాయి. సామెతలు, బామ్మ చెప్పేది, "ఏరా మొక్కై వంగందే మానై వంగుతుందా, మూడు పువ్వులు ఆరు కాయలు", ఇలా అనేకమైన సామెతల్లో. ఒకప్పట్లో మన బామ్మలు చెప్పేవాళ్ళు ఊకుడు కథలు. విన్నారా ఎప్పుడన్నా? ఊకుడు కథలు అంటే తెలుసమ్మా? ఊకొట్టే కథలమ్మా. ఊకుడు కథలు అంటే ఏంటి? బామ్మ, ఒక ఊర్లో ఒక రాజు ఉన్నారంట అంటే మనం ఏం చేయాలి వెంటనే? ఊ అనాలి. ఆ రాజుకి ఏడు మంది కొడుకులు అంట అంటే ఏం చేయాలా? ఊ అనాలి. ఎప్పుడైతే నువ్వు ఊకొట్టలేదో బామ్మ ఏం చేస్తుంది? ఆపేస్తుంది. దాన్ని ఏమంటాం మనము? ఊకుడు కథలు. ఇలా అనేకమైనటువంటి ప్రక్రియలు ఉన్నాయి.
మరి గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఏం చేశారయ్యా? ఆయనకు అర్థం కావట్లే. అరే, ఎందరో తమ యొక్క భావం, ఇప్పుడు ఒక బిడ్డ నాన్న, ఒక పిల్లవాడు ఒక మంచి దృశ్యాన్ని చూసినప్పుడు మన భావ వ్యక్తీకరణకు మనం మాట్లాడే భాషలే కదా రాయాలి. ఈ కావ్య భాష, గ్రాంధిక భాష రాయాలంటే వాడు చదువుకొని కదా ఉండాలి. రాయాలంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలనా అని అంటారు. మీకు ఆశ్చర్యకరమైన ఇంకో విషయం చెప్తా. జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి ఆయన రాసి ఏం చెప్తాడంటే, చీమల్ని భావాలతో, ఈ గూండా చీమ, రౌడీ చీమల వల్ల మనకు చాలా ప్రమాదం అంటే చీమల మీద కథ రాస్తూ, అటువంటి చదువు రానటువంటి వాళ్ళు కూడా తమ భావాలను వ్యక్తీకరించడం కోసము వ్యవహారికం కదా కావాలి. ఎంతసేపటికి గ్రాంధికము, కావ్య భాష ఎవడుంటాడు? ఇక వద్దు, మా భావాలను, మాలో ఉండేటువంటి ఆ కవిని బయటకు రావాలంటే వ్యవహారికం కావాలని ప్రప్రథమంగా ఉద్యమం నడిపినటువంటి గొప్ప మహానుభావుడు ఎవరున్నారంటే గిడుగు వెంకటరామమూర్తి.